Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srivalli specs అంటే బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుని మెట్లు దిగుతా వస్తూ ఉంటుంది. ఈ లోపు పడిపోతుంది అనమాట. కళ్ళు కనపడకంటే పైకి పెట్టుకుని స్టైల్గా దిగుతూ ఉంటుంది అనమాట. ఈ లోపు పడిపోతే గబగబ లేచిపోయి, బాబు నేను పడిపోవటం ఎవరో చూడలేదు కదా, లేదంటే పరువు పోద్ది అనుకుని గబగబ దిగుతుంది. ఈలోపు సందీప్ వాళ్ళ అమ్మ అటు వస్తూ ఉంటే వాళ్ళ అమ్మమే పడిపోతుంది. శ్రీవల్లి ఏంటి చూసుకున్నాడు, ఎందుకు అలా కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నావు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సందీప్ వస్తాడు. ఏంటే నీ అవతారం ఏంటి, ఈ కళ్ళజోడేంటి అని అంటే, ఏ నేను అందంగా ఈ కళ్ళజోడు పెట్టుకుంటే నేను అందంగా ఉన్నానని నీ కుళ్ళు అంటది సందీప్ని శ్రీవల్లి. అది కాదు, నువ్వు ఇప్పుడు ఈ కళ్ళజోడు పెట్టుకుని దిగావనుకో, కళ్ళు కనపడక పడ్డావనుకో, అప్పుడు నువ్వు పేషెంట్ అవతారం ఎత్తాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడనమాట సందీప్. ఈలోపు ఫ్యామిలీ మెంబర్స్ అంటే సందీప్, ధన, రామలక్ష్మి వాళ్ళ అత్తగారు, శ్రీవల్లి హాల్లో ఉంటారు, ఆలోచిస్తుంటారు. ఈ లోపు అప్పుల వాళ్ళు వస్తారు. వచ్చినోడికి ఎవరు మీరు అని అడుగుతుంది సందీప్ వాళ్ళ అమ్మ. ఇంకెవరు, మీ అబ్బాయి మా దగ్గర అప్పు తీసుకున్నాడు సందీప్ అని చెప్తుంది. ఏంట్రా వీళ్ళ దగ్గర కూడా అప్పు తీసుకున్నావు అని అడుగుతుంది. అంటే అమ్మా ఎంతో కాదమ్మా, 10 లక్షలే అమ్మా, ఇంకా ఎవరి దగ్గర చేయలేదమ్మా, ఇంకా చెయ్యనమ్మా అని చెప్తా ఉంటాడు నసుగుతో సందీప్. ఈలోపు వెంటనే శ్రీవల్లి అంటది, ఏంటి మీరు మళ్ళీ ఈయన దగ్గర కూడా అప్పు చేసేసారా? అప్పు చెయ్యనంటూ మళ్ళీ అప్పు చేసేస్తున్నారు. రామలక్ష్మి అక్క ఎలాగో ఉంది, మొత్తం ఈ ఆస్తంతా నీ కొడుకు అప్పులకే తీరుతుంది అని చెప్పింది రామలక్ష్మి అక్కయ్య. ఇప్పుడు కూడా మీరు ఆ రామలక్ష్మి అక్కయ్య చెప్పినట్టే జరుగుతుంది అని అంటది శ్రీవల్లి. ఏయ్ నోర్మి అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటంటే నాకు 10 లక్షలు ఇవ్వాలి, మా దగ్గర మాకు ఇప్పుడు 10 లక్షలు ఇవ్వాలి, మీకు ఆస్తి వచ్చిందనే విషయం తెలిసింది, ఇస్తారా లేదంటే మిమ్మల్ని మొత్తం సందీప్ని మొత్తం పార్ట్లు లేపేస్తామని చెప్పి చెప్పి బెదిరిస్తూ ఉంటారు. ఈలోపు సరే ఇప్పుడు మా దగ్గర క్యాష్ లేదు, కొద్ది రోజులు ఆగండి, మేము సైట్ అమ్మిన తర్వాత మీకు అమౌంట్ ఇస్తాము అని చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. సరే అయితే మీరు ఒక ఈ లోపు అంటాడు అనమాట సందీప్, పోనీ మీ ద్వారా అయినా పర్వాలేదు, ఏవైనా బేరం వస్తే చూడండి, మీ అప్పు తీసేసుకుని మిగిలిన డబ్బులు ఇద్దరు కానీ అనేసి అంటది. సరే అయితే ఆ సైట్ కాగితాలు ఇమ్మని ఆ అప్పు ఇచ్చిన వాళ్ళు అంటారనమాట. వెళ్ళి తీసుకురా అని వాళ్ళ అమ్మ చెప్తుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు సందీప్ డాక్యుమెంట్స్ తెచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. వాళ్ళ అమ్మేమో అప్పు ఇచ్చారు కదా వాళ్ళకి ఇస్తుంది అనమాట. ఇదిగోనండి ఇది 50 లక్షలు వాల్యూ చేసిన సైటు, ఇది అమ్మి మీ డబ్బులు తీసుకుని మిగిలిన డబ్బులు మాకు ఇచ్చేయండి అని ఇస్తే అతను ఫోటో తీసుకున్న డాక్యుమెంట్స్ తిరిగి ఇచ్చేస్తాడు. సరే నేను మళ్ళీ వస్తాము, ఈ సైట్ అమ్మిన తర్వాత మీకు కబురు పెడతాము, మీరు వచ్చి సంతకాలు పెట్టాలని చెప్పి అక్కడ నుండి అప్పుల వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ అంటది శ్రీవల్లి ధనాన్ని, ఏంటన్నయ్య ఈయనలాగా మళ్ళీ నువ్వు కూడా ఏవైనా అప్పులు చేసావా అని అడుగుతుంది. అని అడిగితే నేనేం అప్పులు చేయలేదులే అమ్మా అంటాడు ధన. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి ఇంట్లో సీతాకాంత్ అలా కూర్చుంటాడు, డల్గా మంచమే కూర్చుంటాడు. ఈలోపేమో సీతాకాంత్ వాళ్ళ మామగారు మాణిక్యమేమో పొయ్యి మీద పెద్ద పెద్ద ఇత్తడి డేషా పెట్టి నీళ్లు కాస్తూ ఉంటాడు. ఈ లోపేమో రామలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి పింకీకి జల్లేస్తూ ఉంటుంది. ఈలోపు మాణిక్యం అంటాడు, అల్లుడు నీళ్ళు రెడీ అయిపోయాయి, స్నానానికి నీళ్లు తోడేనా అంటాడు. వద్దు మావా, ఇప్పుడు నాకు ఇంకా చెయ్యాలని లేదు అంటాడు సీతాకాంత్. అప్పుడే రామలక్ష్మి బయటకు వచ్చి, అదేంటండి ఈ టైం కల్లా మీరు స్నానం చేసి టిఫిన్ చేసేవారు కదా, ఇప్పుడేంటి అలా అంటారు అనేసి అంటూ ఉంటుంది సీతాకాంత్తో రామలక్ష్మి. ఈలోపు ఏమే సరిగ్గా కూర్చో, ఏంటి నువ్వు ఇలాగ జల్ల కుదురుగా ఉండట్లేదు, నేను జల్లేయటం నాకు వీలవట్లేదని కేకలు పెడుతుంది. అప్పుడు ఏంటి అని అడిగితే, ఏముందమ్మా నాకు చిరాగ్గా ఉంది, ఈరోజు మా స్కూల్లో మంచి మాట చెప్పాలి, అది ఏంటా అని ఆలోచిస్తున్నాను అంటది. ఈలోపు బావా నువ్వు చెప్పు బావా, మీరు బిజినెస్ మ్యాన్ కదా, ఏదన్నా ఒక మంచి మాట చెప్పండి బావా, నేను స్కూల్లో చెప్పాలి అని పింకీ సీతాకాంత్ని అంటది. అప్పుడు సీతాకాంత్ అంటాడు, బిజినెస్ చెయ్యాలి అంటే డబ్బే కాదు పింకీ, నమ్మకం కూడా ఉండాలి అని చెప్తూ ఉంటాడనమాట సీతాకాంత్. అప్పుడు ఏంటి బావా ఇక్కడ కూడా నీ బిజినెస్ మాటలే మాట్లాడుతున్నావు అనేసి అంటది పింకీ. ఈ లోపు రామలక్ష్మి వచ్చి నేను చెప్తాను నీకు మంచి మాట అని చెప్పి రామలక్ష్మి వస్తుంది. వచ్చి అప్పుడు లేస్తుంది, దువ్వెన చేతికి ఇస్తుంది అనమాట. దువ్వెన పట్టుకుంటుంది అనమాట. బరువు ఉందా అని అడుగుతుంది రామలక్ష్మి పింకీని. ఇది పెద్ద బరువు లేదక్క అంటది. సరే కాసేపు పట్టుకుని ఉండు అలాగనంటే పట్టుకుని ఉంటుంది. పట్టుకుని ఉంటే అబ్బా నా చెయ్యి నొప్పి పడుతుంది అక్క అనేసి అంటది కదా. ఇప్పుడు అదే మనకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనుకో, అవి వెంటనే వదిలేయాలి, అక్కడితోటి వదిలేయాలి. వదలకపోతే అలా పట్టుకుని ఉన్నామనుకో ఇలాగే బరువు అయిపోయి మనసు బరువైపోయి మళ్ళీ మన వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళు అవుతాం అని చెప్తుంది. అబ్బా భలే మంచి మాట చెప్పావక్క అని చెప్పేసి అని చెప్తే వెంటనే సీతాకాంత్ వాళ్ళ ఆవిడ వైపు చూస్తాడు. చూసినప్పుడు తనకు ఒక థాట్ వస్తుంది అనమాట. ఆహా నిజమే కదా, రామలక్ష్మి అన్నట్టు ఈ సమస్యలు ఇలాగే పట్టుకుని ఉంటే మనకి మనసే బరువుగానే ఉంటుంది, సరే ఇంక ఇక్కడ వదిలేసి తర్వాత నెక్స్ట్ ఏంటో ఆలోచించాలి అని యాక్టివ్ అయిపోతాడు సీతాకాంత్. అంటే రామలక్ష్మి ఆ మాట సీతాకాంత్ను ఉద్దేశించే అంది. అంటే ప్రతి చిన్న సమస్యను అలా మనసులో పెట్టుకుంటే బరువుగా ఉంటుంది, అది అందరం బాధపడాల్సి వస్తుంది, అది అక్కడికి వదిలేస్తే మనం ముందుకెళ్ళటానికి దారి ఉంటుంది అనే ఉద్దేశం వచ్చేలాగా, అర్థం వచ్చేలాగా సీతాకాంత్ను ఉద్దేశించే రామలక్ష్మి మంచి మాట చెప్తుంది అనమాట. ఈలోపు మామ నీళ్లు తోడు మామ స్నానం చేస్తానంటాడు సీతాకాంత్. ఈలోపు వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. సీతాకాంత్కి ఫోన్ వస్తుంది. అప్పుడు శ్రీరాజ్ తాతయ్యకి ఎలాగుందని అడిగితే, మీ తాతయ్య హాస్పిటల్లో బాగానే ఉన్నారండి, ట్రీట్మెంట్ జరుగుతుంది, కాకపోతే స్పృహలోకి రాలేదు అని చెప్తాడు శ్రీరాజ్. సరే జాగ్రత్తగా చూడు, నేను నిన్నొచ్చి కలుస్తాను అంటాడు సీతాకాంత్. అప్పుడు అనుకుంటాడు, అమ్మయ్య ఈ మాటలు రామలక్ష్మి వినలేదు, మళ్ళీ తాతయ్యకి ఏమైందని కంగారు పడుతుంది అనుకుంటారు. ఈ లోపు అటు ఇటు స్నానం అయిపోయి అటు ఇటు తిరిగితే వాళ్ళ టీ పట్టుకొస్తుంది అనమాట రామలక్ష్మి. కూర్చోండి టీ తాగుదాం, ఏంటి అలా ఇలా తిరుగుతున్నారంటే అబ్బాయి ఏమీ లేదంటే కూర్చుంటారు. టీ తాగుదామని ఇద్దరు కూర్చుంటారు. ఇద్దరు టీలు తాగుతారు. తాగిన తర్వాత అప్పుడు చెప్తుంది అనమాట, ఏమండి మనకున్న సమస్యలోని అలాగ ఆలోచిస్తే మన సమస్యలు తీరవు కదా, మన ఇద్దరం ఎవరో ఒకరు ముందు స్టెప్ వేయాలి, అందుకనే నేను ఆటో నడుపుదాం అనుకుంటున్నానండి అంటది రామలక్ష్మి. అదేంటి రామలక్ష్మి నువ్వు అంత మాట అన్నావు, నువ్వు ఆటో నడపడం ఏంటి, నువ్వు కెరీర్ ఎక్కడైతే మొదలుపెట్టావో మళ్ళీ అక్కడికే తీసుకొచ్చానా, నువ్వు నన్ను నమ్మి పెళ్లి చేసుకున్నావు నువ్వు, అందుకని నేను నీకు చేసింది ఏంటి, మళ్ళీ నీ కెరీర్ ఎక్కడే మొదలుపెట్టిందో మళ్ళీ అక్కడికే తీసుకొచ్చాను, సారీ రామలక్ష్మి, నన్ను క్షమించు రామలక్ష్మి అంటే. అదేంటండి అలా మాట్లాడతారు, మీరు క్షమాపణ కోరడం ఏంటి అని చెప్తుంది. ఏదో నేను మొదలు పెట్టాను అనుకో, ఆ తర్వాత మీరు మొదలు పెడతారు కదా, ఇందులో తప్పు ఏముంది అని అడుగుతుంది. అప్పుడు వెంటనే సీతాకాంత్ రామలక్ష్మి చేయి తీసుకుని అప్పుడు అంటాడనమాట, రామలక్ష్మి నేను నా జీవితంలో నా అంతట నేనే మెట్లు నేనంతట నేనే మెట్లు ఎక్కాను, నా అంతట నేనే మెట్లు దిగిపోయాను. ఇప్పుడు జీవితంలో పైకి రావటం కోసం ఇప్పుడు నేను కొత్తగా మెట్లు ఎక్కి నా జీవితంలో పైకొచ్చి దీనికన్నా ఎక్కువ ఆస్తి సంపాదించి నిన్ను మహారాణిలా చూసుకుంటాను రామలక్ష్మి అని చెయ్యి పట్టుకుని రామలక్ష్మి చెప్తూ ఉంటాడు అనమాట. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏమండి నాకు ఆస్తులు కాదండి, నాకు మీరు ముఖ్యం, మీ ప్రేమ ముఖ్యం, మీ ఆప్యాయత ముఖ్యం, నాకు అదే ఇంపార్టెంట్ అండి, నాకు ఆస్తులు కాదు. అయినా ఈ క్షణం మీరు నాతో ఉన్నాను, నేను మహారాణినేనండి, కొత్తగా నాకు మహారాణిలాగా మీరు చేయాల్సిన అవసరం లేదు, మీరు నా పక్కన ఉంటే చాలు అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. అబ్బా ఎంత అదృష్టవంతుణ్ణి నీలాంటి భార్య దొరకటం అని చెప్పి అని అంటూ ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే భోజనం కూర్చుంటాడు కింద మాణిక్యం, కూర్చుని భోజనం దగ్గర కూర్చుంటారనమాట. ఈలోపు ఏమంటే మీరు కూడా వచ్చండి భోజనం చేసేద్దరు కానీ అంటే గబగబా భోజనం సరే పెట్టే రామలక్ష్మి అని చెప్పి భోజనం దగ్గర కూర్చునేసరికి అక్కడ ఉండు ఉండు రామలక్ష్మి అని చెప్పి గబగబా వచ్చి ఆ టేబుల్ తుడిచేసి తన టవల్తోటి అలాగే కుర్చీ తుడిచేస్తుంటాడు టవల్తో. అప్పుడు ఏంటి మామ ఇన్ని మర్యాదలేంటి, నేను కూడా మీలో ఒక్కడినే, ఏ నన్ను మీలో ఒక్కళ్ళ చూడలేదా అని అడుగుతుంది. అదేంటి అల్లుడు నువ్వంటే మాకు ఎంతో గౌరవం అల్లుడు అని అంటది. లేదు మామ నీ దగ్గరే నేను నీతో పాటు కింద కూర్చొని తింటాను అంటాడు. ఏ అని అంటే అబ్బా దేవుడు వరాలు ఇస్తే ఎవరొద్దంటారు అల్లుడు అని చెప్పి రా రా అని చెప్పేసి ఆ పక్కన కూర్చుని ఇద్దరు భోజనం చేస్తూ ఉంటారు. కట్ చేస్తే భోజనం చేస్తూ ఉంటారు అనమాట. రామలక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది. రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఎంత సంతోషం పడిపోతూ ఉంటుంది. కట్ చేస్తే అక్కడ సందీప్ వాళ్ళ ఆవిడ అలాగే వాళ్ళ అమ్మ ధన ఉంటారనమాట. అక్కడ ధన ఉన్నప్పటికీ ఈ లోపు మళ్ళీ అప్పులోళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. వచ్చినప్పటికీ అప్పటికి అనుకుంటూ ఉంటారనమాట, ఎలాగ ఈ సైట్ అమ్మాలి, ఈ సైట్ అమ్మితే కానీ మనం ముందుకెళ్ళలేం, క్యాష్ లేదు అంటాడు సందీప్. నేను అంటే అప్పుడు ధన అంటాడు, సరే నువ్వు ట్రై చేయి, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో నేను కూడా ట్రై చేస్తాను అని చెప్తాడు ధన. అబ్బా మీరిద్దరూ వెళ్ళిపోతే మళ్ళీ ఆ డబ్బులు 50 లక్షలు చేతిలో పడగానే మీరు మళ్ళీ మీ మనసు మారిపోయి ఆ డబ్బులతో ఎంజాయ్ చేసేస్తారు, నేను కూడా వస్తాను అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే రామలక్ష్మి అత్తగారు అంటే, ఎందుకు నువ్వు వెళ్ళి షాపింగ్ చేద్దామనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అప్పులోళ్ళు వస్తారు. వచ్చి వచ్చి ఏంటండి మళ్ళీ వచ్చారు, అయిపోయిందా, బేరం వచ్చేసిందా అని అడుగుతాడు సందీప్. ఏంటి తమాషాలుగా ఉందా, మమ్మల్ని వెర్రోళ్ళు చేస్తున్నారా, అసలు ఈ ఆస్తి మీద మీకు ఏ రకమైనటువంటి రైటు లేదు, ఇది రామలక్ష్మి అమ్ముతేనే, రామలక్ష్మి సంతకం పెడితేనే ఈ సైట్ అమ్ముతుంది అని చెప్పి అమ్మబడుతుంది అని చెప్తాడు. అని అలా ఉండిపోతారు. ఉండిపోతే ఇప్పుడు మర్యాదగా చెప్తున్నాను, రామలక్ష్మి తీసుకొచ్చి సంతకం పెట్టిస్తావా పెట్టించు, లేదంటే నీ బాడీలో పార్ట్స్ అన్నీ తీసుకుని అమ్మేసి మా అప్పు రికవరీ చేసుకుంటాం అని చెప్పి వార్నింగ్ ఇచ్చి అప్పు ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ లోపు చప్పట్లు కొట్టుకుంటూ వస్తుంది సిరి. వెరీ గుడ్, మంచి మంచి దెబ్బే తగిలింది మీకు, ఏంటబ్బా రామలక్ష్మి అక్కయ్య, రామలక్ష్మి వదిన ఇలా తలదించుకుని వెళ్ళింది ఏంటబ్బా అని అనుకున్నాను, కానీ మీకు మంచి ట్విస్ట్ ఇచ్చింది, ఈ ఆస్తి మీరు అమ్ముకోకుండా ఇది అనుభవించటానికే మంచి ట్విస్ట్ ఇచ్చింది అని చెప్తుంది సిరి. ఏంటి దేవుళ్ళంటే అన్నయ్యని వదిన్ని బయట పంపేస్తారా, మీకు ఇలాగే శాస్తి జరగాలి అని చెప్పేసి పైకి వెళ్ళిపోతుంది సిరి. ఈలోపు సందీప్ వాళ్ళమ్మ సందీప్ ధనని తీసుకుని కారులో రామలక్ష్మి ఇంటికి వెళ్తారనమాట. ఈలోపు అక్కడ భోజనం చేస్తూ ఉంటారు రామలక్ష్మి వాళ్ళ ఆయన సీతాకాంతం మాణిక్యం. ఈలోపు రామ రామ అని పిలుస్తాడు బయట నుంచి. ఈలోపు భోజనం చేస్తున్న మాణిక్యం అంటాడు, సుజాత మన ధన గొంతులాగా ఉన్నది ఏంటంటే, అవునండి మన ధనయే అని చెప్పి బయటకు వచ్చి రారా లోపలికి రా భోంచేద్దిగాని అంటది. అమ్మ నేను ఇంకో రోజు వస్తాను, ఇప్పుడు అక్కని పిలమ్మ అని చెప్తాడు ధన. ఈలోపు సందీప్ వాళ్ళమ్మ సందీప్ మాట్లాడుకుంటుంటారు. అమ్మ ధనతో పాటు మనం కూడా వెళ్ళి రామలక్ష్మితో సంతకం పెట్టించుకుందాం కదమ్మా అని అంటే, నేను ఆ గతి లేని వాళ్ళ ఇంటికి రాను, నాకు చిరాకు వాళ్ళంటే, అదంతా ధనే చూసుకుని వస్తాడులే, పని ముగించుకుని వస్తాడని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటుంటుంది. ఈలోపు రామ అని మళ్ళీ పిలుస్తాడు ధన. ఈలోపు అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి అలాగే సీతాకాంత్.